Mudiraj టీవీకి స్వాగతం. All India Mudiraj network. Telangana మలిదశ ఉద్యమ తొలి అమరుడు పోలీస్ కృష్ణయ్య ముదిరాజ్ గారి కుమారుడు పుట్టకొక్కుల రాహుల్ ముదిరాజ్ వివాహ మహోత్సవానికి హాజరైన తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ గౌరవనీయులు డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ గారు. ఈ సందర్భంలో అమరుడైన కృష్ణయ్య ముదిరాజ్ గారి పోరాట చరిత్రను స్మరించుకుంటూ ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. తెలంగాణ సాధనలో ఆయన చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ సమాజం గర్వించే మహానుభావుడిగా కొనియాడారు. తరువాత వధూవరులకు ఆశీర్వాదాలు అందిస్తూ కానుకగా నూతన వస్త్రాలను సమర్పించి దాంపత్య జీవితం సుఖసంతోషాలతో నిండాలని ఆకాంక్షించారు. ఈ వేడుకలో పలువురు ముదిరాజ్ సమాజ పెద్దలు, బంధువులు, రాజకీయ నాయకులు మరియు అభిమానులు హాజరై కొత్త దంపతులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ గారు తెలంగాణ ముదిరాజ్ సమాజం ఐక్యంగా ఉండి యువత అభివృద్ధి కోసం కృషి చేయాలి, అమరుల త్యాగాలను మరువకుండా వారి కుటుంబాలకు ఎల్లప్పుడూ అండగా నిలవాలి అని పిలుపునిచ్చారు. మరెన్నో ముదిరాజ్ విశేషాల కోసం చూస్తూ ఉండండి Mudiraj TV, the voice of Mudiraj.